Praise the Lord. ఈరోజు మనం బైబిల్ గ్రంథంలో నుంచి మనం నేర్చుకోబోతున్న అంశము అననీయ సఫీరా గురించి మనం నేర్చుకుందాం. మనం ఏమి నేర్చుకోవాలో వీరి యొక్క జీవితాల ద్వారా ఎలా మనం వారి వల్లే మనం ఉండకూడదో కూడా మనం చూద్దాము. ఎందుకంటే వారు అందరూ ఆ మేడగదిలో కూడినప్పుడు, వారు పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు అక్కడున్న అపోస్తులందరూ కూడా వారికి ఉన్న సమస్తమును అమ్మి, అంటే విభేదాలు ఏమీ కూడా లేకోకుండా, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ కాకుండా వారికి ఉన్న ఆస్తి మొత్తము కూడా అమ్మి అక్కడ అపోస్తుల పాదాల యొద్ద పెట్టినట్లు కూడా మనం మన బైబిల్లో మనం చూడగలం అన్నమాట. ఎందుకంటే అక్కడ ఇంకా తారతమ్య భేదములు ఏమీ కూడా, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అన్న విభేదాలు కూడా వారి మధ్యన ఉండకూడదు అని ఆనాడు అపోస్తులైతే వారికున్న సమస్తమును కూడా అమ్మివేసి ఉన్నారు. అట్లాగనే వీరు ఆడిన చిన్న అబద్ధం వల్ల వీరిద్దరూ అయితే మరణమును తెచ్చుకున్నట్టు కూడా మనం చూస్తాం అన్నమాట. ఈ రోజునైతే ఎంతోమంది ధారాళంగా విస్తారంగా వారికి దేవుని భయము కూడా లేకుండా ఒక మాట అంటే ఒక మాట, ఒక మాట అంటే ఒక మాట అనేకమైన అబద్ధాలు ఆడుతున్నట్లు కూడా మనం చూస్తున్నాము. ఎందుకంటే దేవుడు చెప్పి ఉన్నాడు, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని కూడా అనాలి అని కూడా చెప్పి ఉన్నారనమాట. నేను చెప్పే విధానం మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అని కూడా నొక్కి మీ చిన్న కామెంట్ నాకు తెలియచేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఇది అనేక మందికి రీచ్ అయిద్ది అన్నమాట. అననీయ తన భార్య అయిన సఫీరాతో ఏకమై పొలము అమ్మెను. భార్య ఎరకనే వాడు దానిలో వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టాడనమాట. అప్పుడు పేతురు, అననీయ, ఈ నీ భూమి వెలకు కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను అని అననీయాన్ని పేతురు అడుగుతాడనమాట. ఎందుకు నువ్వు ఎంతే కదా అమ్మినప్పుడు అది ఎందుకు నీ ఆ యొక్క సొమ్మంతా నీదే కదా, అది నీ యొద్ద ఉన్నప్పుడు అదంతా నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉన్నది కదా, ఎందుకు నువ్వు ఈ సంగతి నువ్వు దాచి కొంత దాచుకొని నేను ఇంతకే అమ్మాను అని నువ్వు సాతానికి ఎందుకు ఇచ్చావు స్థానం అని కూడా అక్కడ పేతురు అననీయాన్ని గద్దించినట్లు కూడా మనం చూస్తామన్నమాట. ఎందుకంటే అమ్మింది వాళ్ళ పొలమే అయినప్పటికీ కూడా కొంత దాచుకొని అబద్ధం ఆడినట్లు మనం చూస్తాము.
ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకున్నావని గట్టిగా గద్దించి, నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడుతావని వానితో చెప్పెను. అననీయ ఈ మాటలు వినుచు ఉండగా పడి ప్రాణములు విడుతాడనమాట. అంటే దేవుడికే అతను అబద్ధం ఆడానని పేతురు అక్కడ గద్దించినట్లు మనం చూస్తాం అన్నమాట. అననీయ ఈ మాటలు వినుచూ ఉండగానే ప్రాణము విడవగా వినిన వారి అందరికీ మిగుల భయము కలిగిందంట. అప్పుడు పడుచువారు లేచి వారితో బట్టలు చుట్టి ఆ అననీయ యొక్క శవాన్నైతే వారు మోసుకొని పోయి పాతిపెట్టినట్లు మనం చూస్తామన్నమాట. దేవుడి సన్నిధిలో ఒక్క చిన్న అబద్ధం ఆడినందుకు వారైతే మరణం పొందినట్లు కూడా మనం బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము. ఎందుకంటే ఈ రోజున ఎంతోమంది ధారాళంగా అబద్ధాలు ఆడుతున్నారు. వీరి జీవితాల వల్ల మనం నేర్చుకోవాల్సిన గుణపాఠము అదే ఉందన్నమాట. మనం మాట్లాడే ప్రతి మాటకి కూడా దేవుడికి లెక్క చెప్పాలని మనం అర్థం చేసుకోవాలి ఈ యొక్క కథ వల్ల. తన భర్త చనిపోయాడని ఆ సిఫోరాకి తెలియదు. అది తెలియకుండా తను కూడా ఇంచుమించు 3 గంటల సేపటికి వాని భార్య జరిగినది ఎరగక లోపలికి వచ్చెను. అప్పుడు పేతురు, మీరు ఈ భూమి ఇంతకే అమ్మితిరా? నాతో చెప్పమని ఆమెను అడిగెను. అందుకు ఆమె, అవును ఇంతకే అని చెప్పెను. అందుకు పేతురు, ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకీభవించితిరి? ఇదిగో నీ పెనిమిటిని పాతిపెట్టిన వారు పాదములు వాకిటనే ఉన్నవి, వారు నిన్ను కూడా మోసుకొని పోవుదురని ఆమెతో చెప్పెను. వెంటనే ఆమె అతని పాదముల యొద్ద పడి ప్రాణము విడిచెను. ఆ పడుచువాడు లోపలికి వచ్చి ఆమె చనిపోయినది చూచి ఆమెను మోసుకొని ఆమె పెనిమిటి యొద్ద పాతిపెట్టిరన్నమాట. అర్థమైందా ఈ స్టోరీ? ఎందుకంటే వారు అబద్ధం ఆడటానికి ఏకీభవించి ఉన్నారు. దేవుడికైతే మరుగైనదంటూ ఏదీ కూడా లేదు కాబట్టి అక్కడైతే పేతురు పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నాడు కాబట్టి అతన్ని దేవుని ఆత్మతో ఎప్పుడైతే నింపబడి ఉన్నాడో అక్కడ ఏమి జరుగుతుందో కూడా పేతురుకు తెలిసి ఉంది. అంతేకాకుండా వారు అబద్ధమాడిన విషయం కూడా పేతురు గ్రహించి ఉన్నాడు అన్నమాట. ఈ రోజున మనం ఆడే అబద్ధాలు మన దేవునికి తెలియవా? ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. మనం ఏ విధముగా ఈ భూమి మీద మనం జీవిస్తున్నాము? దేవుడికి మహిమ తెచ్చే విధంగా మనం జీవిస్తున్నామా? మనకు మన బిడ్డలకు శాపము తెచ్చే విధముగా మనం జీవిస్తున్నామా? ఎలా జీవిస్తున్నాం మనం ఈ రోజున? మన మాటలు ఏ విధముగా ఉన్నాయి? మీరు ఉప్పు వంటి వారని దేవుడు చెప్పి ఉన్నాడు. ఉప్పు నిస్సారమైతే కానీ అది ఎంతో రుచిగా ఉంటుంది. అట్లా మనం జీవిస్తున్నామా? దేవుడు బైబిల్లో ఈ వీరి యొక్క స్టోరీని రాసి ఉంచి ఉన్నారంటే ఇది మనము బుద్ధి తెచ్చుకొని మనం ఏ రకంగా జీవిస్తున్నామో తెలుసుకొనుటకై మనకు ఇది అర్థమయ్యే విధముగా దేవుడు రాసి ఉంచి ఉన్నాడు. అర్థమైందా పిల్లలు? ఈ యొక్క అననీయ సప్పీరా వారు అమ్మినది వారి సొంత భూమి అయినప్పటికీ కూడా ఆ పేతురు దగ్గరకు వచ్చినప్పుడు, కాదయ్యా నేను ఇంత అమ్మాను, ఇదిగో ఇంత కొంత ఉంచుకున్నాను అని ఒక్క మాట చెప్పినట్టయితే వారి ఇద్దరు కూడా బ్రతికి ఉండేవారు. అట్టా కాకుండా వారు కొంత దాచుకున్నది కూడా వేరే వారి డబ్బు కాదు, వారి సొంత డబ్బునే వారు దాచుకున్నారు. కానీ అక్కడ దైవజనుడు వారిని మీరు ఇంతకే అమ్మితిరా అన్నప్పుడు మేము ఇంతకే అమ్మాము అని వారు అక్కడ చిన్న అబద్ధం ఆడినట్లు మనం చూస్తామన్నమాట. ఈ రోజున మనం ఎన్నెన్నో అబద్ధాలు ఆడుతున్నాం. మరి దేవుడు మనకి ఏ విధ శిక్ష వేయును? అందుకని పాపములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు. కాబట్టి ప్రతిరోజు కూడా మన యొక్క పాపముల కొరకు మనం పశ్చాత్తాప పడదాము. ఎందుకంటే సమయం ఉండగానే ఆ యొక్క ఇల్లు మనం ఏ విధముగా వెలుతురు ఉన్నప్పుడు ఊడ్చి శుభ్రం చేసుకుంటామో, మన హృదయం అనే ఇల్లు కూడా దేవుడు రాకడ అతి సమీపంగా ఉంది. కాబట్టి ఈలోగా మనలో దాగి ఉన్న ప్రతి ఒక్క పాపాన్ని కూడా మనం కడుక్కుందాం అన్నమాట. ఏ విషయాలు మనం అబద్ధంగా ఉన్నాం, ఏ విషయాలు మనం నిజాయితీగా ఉన్నాము, మనల్ని మనం పరిశీలన చేసుకొని మనము కూడా ఎటువంటి శిక్ష పొందకుండా ఆ పరలోకానికి వారసులుగా మనం జీవిద్దాము. ఎందుకంటే దేవుడు వచ్చినప్పుడు ఆయన నోట నుండి ఉమ్ము వేసేవారిగా మనం ఉండకుండా, భలా మంచి నమ్మకమైన దాసుడా, నీ పరుగు పందెములు మంచి పోరాటము పొంది తినని పౌలు ఏ విధముగా సాక్ష్యం ఇచ్చి ఉన్నాడో, మనకుంచబడిన ఈ పరుగు పందెములు మనము కూడా నమ్మకముగా పరిగెత్తుదాము. ఆ విధముగా దేవుడికి మహిమకరముగా మనం జీవిద్దాము. అర్థమైందా? ఈ స్టోరీ వల్ల మనం నేర్చుకుంటున్న నీతి అయితే అదే అన్నమాట. ఒక చిన్న అబద్ధం ఆడి వారు మరణం తెచ్చుకున్నారు. మనము కూడా ఈ జీవించే ఈ భూమి మీద ఉన్నంత కాలము మనము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన జ్ఞానముతో మనం జీవిద్దాము. అర్థమైందా పిల్లలు ఈ స్టోరీ మీకు? God bless you all of you. God bless you.